ఇలా ఎప్పటికప్పుడు పట్టు చీరల కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. మార్కెట్లో ట్రెండ్కి తగ్గట్టుగా అలాగే ట్రెడిషనల్గా కావాలి అంటే వసుధ బ్రైడల్ స్టూడియో పట్టు చీరలతో ఎప్పుడు రెడీగా ఉంటుంది.
రేటు చిన్నగా ఉంటుంది, కడితే ఘనంగా ఉంటుంది. కొద్దిగా మీడియం రేంజ్ వాళ్ళకి కూడా ఏంటంటే డిఫరెంట్గా కట్టుకోవాలనుకుంటే ఇవన్నీ 7,000 8,000 మధ్యలో వస్తాయి మేడం. ఇవన్నీ ఆర్నీలో వస్తాయి మేడం మోడల్స్. ఇవన్నీ 9, 10 నుంచి 12 లోపు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. మనది ఏంటంటే ప్యాస్టల్స్ అడుగుతూ ఉంటారు మేడం,
పేస్టల్లో చిన్న బార్డర్ భలే ఉంది ఇది.
చిన్న బార్డర్,
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు.
ఏజ్తో సంబంధం లేదండి. అన్నీ కంచిపట్టులోనేనండి. ఇది వచ్చేసి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి మేడం.
కంచిపట్టులోనే.
ఇవన్నీ ఏంటంటే మనకి 10,000, 11,000, 12,000 ఆ రేట్.
అంటే ప్రజెంట్ ట్రెండీగా కావాలి అంటే వసుధ బ్రైడల్ స్టూడియోస్ విజయవాడ.
ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి 3-4లోనే వచ్చేస్తాయి సాఫ్ట్. మన దగ్గర మార్కెట్లో ఏంటంటే 5-6 థౌసండ్ అమ్ముతుంటారు, కానీ మన దగ్గర ఏంటంటే 3-4లోనే వచ్చేస్తాయి.
కిందేమో మనకి కంప్లీట్గా పట్టు చీరలు ఉంటాయి, పైనేమో fancy sarees ఉంటాయన్నమాట. మనకి 1500, 2000, 3000, 5000, 7000 అలా మన బడ్జెట్ని బట్టి అండ్ వర్క్ని బట్టి saree కాస్ట్. హలో, ఇప్పుడు మనం విజయవాడలో ఉన్నాము. విజయవాడలో వసుధ బ్రైడల్ స్టూడియోలో ఉన్నాం. వసుధ బ్రైడల్ స్టూడియో అంటేనే పట్టు చీరలకి ప్రతీక అన్నమాట. ఇప్పుడు ఎలాగో పెళ్లి సందడి నడుస్తుంది కాబట్టి, పెళ్ళిళ్ళు చాలా జరుగుతున్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి కాబట్టి అన్ని పట్టు చీరల కలెక్షన్ మనం ఇక్కడ చూద్దాం రండి.
నమస్తే అండి స్వప్న గారు, బాగున్నారా?
నమస్తే బాబాయ్ గారు, కొత్తగా స్వప్న గారు అంటున్నారు.
Welcome to Vasudha.
నేను ఎప్పుడు వసుధ బ్రైడల్ స్టూడియోకి వచ్చినా కూడా బాబాయ్ అని పిలుస్తాను, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి నాలాగా ఉంటుంది అని చెప్పి ఎప్పుడు అంటూ ఉంటారనమాట. లాస్ట్ ఇయర్ నేను విజయవాడకు వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ అమ్మ దర్శనం మీరే చేయించారు కదా బాబాయ్.
అవునండి,
పొద్దున్నే తీసుకెళ్ళి చక్కగా దర్శనం చేయించి. ఇప్పుడు పాప ఏం చేస్తుంది?
ఎనీ టైం. ఇప్పుడు పాప యూకే వెళ్తుందండి.
యూకే వెళ్తుంది. సూపర్. 2 years అయింది.
2 years అయిందండి.
2 years అయింది విజయవాడకి నేను ఇక్కడికి రావడం. వసుధాతో నా జర్నీ 2 years అయింది. సో ఈసారి
ఇంకా మాతో జర్నీ మీకు మరిన్ని సంవత్సరాలు జరగాలని మేము my humble request.
తప్పకుండా.
తప్పకుండా.
సో మరి అన్ని పట్టు చీరలు రెడీగా ఉన్నాయి బాబాయ్?
లేటెస్ట్గా వచ్చాయండి, బ్రైడల్ కలెక్షన్ వచ్చింది, ఒకసారి మనం చూద్దాం రండి ప్లీజ్.
రండి. ఈ చీర చూడగానే అర్థమైపోతుంది పెళ్లి కూతురు ముహూర్తం చీరకి తీసుకుంటారు.
ఇది బ్రైడల్ saree అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ మనం ఓన్గా నేయిస్తామండి. ఎందుకంటే శేఖర్ గారు ఎప్పుడు బయట పర్చేస్ చేయడం అనేది ఉండదు. మనమే డిజైన్ ఇచ్చి, మనమే జరీ ఇచ్చి, మనమే నూలు ఇచ్చి, మనం దగ్గరుండి చేయిస్తామండి. దానివల్ల ఏంటంటే వసుధాలో దొరికే ప్రైసు మరి ఎక్కడా దొరకదు.
అవును,
ప్లస్ క్వాలిటీ అండ్ నమ్మకం రెండు కలిస్తేనే వసుధ.
ఎస్. సో బ్రైడల్కి కావాల్సిన డిజైనర్ పట్టు చీరలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ట్రెడిషనల్ లుక్కి వెళ్ళాలంటే కూడా మనకి వసుధాలో ఎప్పుడు మంచి కలెక్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఓవరాల్ బాడీ అంతా మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి టిష్యూలో ఇలా వస్తుంది. అంటే చిన్న వర్క్ చేయించుకోవచ్చు దీనిపైన బాబాయ్ గారు.
చిన్న చిన్న వర్క్ చేయించుకోవచ్చు అండి. లేదంటే హెవీ వర్క్ కావాలనుకుంటే మనం సపరేట్గా బ్లౌజ్ తీసుకొని మనం చేయించుకోవచ్చు అండి.
దీని కాస్ట్ ఎంత పడుతుంది? చేయించుకోవాలి. Red colour
దీని కాస్ట్ వచ్చి అసలు యాక్చువల్గా ఏంటంటే మార్కెట్తో పోల్చుకుంటే అసలు మన రేట్ అంటే ఇది 26,995 అండి మేడం ఇది.
26,900. సో saree అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట. నేను ఒకసారి ఇలా పట్టుకుంటాను.
అలాగే
saree అంతా లుక్ ఇలా ఉంటుంది
అంటే ఈ శారీలోని స్పెషాలిటీ ఏంటంటే ఎంత దూరం నుంచి అయినా అంటే ఆ డిజైన్ క్లారిటీ క్లియర్గా కనబడుతుందండి.
అండ్ మంచి షైన్,
న్యాచురల్గా ఉంటుందండి, ఓవరాల్గా కాకుండా న్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇది ఒకటి ఈ స్టైల్ ఒకటి లాంచ్ చేసామండి. ఈ పేస్టల్ కలర్స్లో ఇది ఏంటంటే ఓపెన్ బార్డర్స్ అంటారండి దీన్ని.
పేస్టల్ కలర్స్. అవును, కంచిపట్టు చీరలు కాకుండా ఇలా డిఫరెంట్గా.
బ్రైడల్ ఏంటంటే పెళ్లి కూతురు 3 చీరలు 4 చీరలు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఆ 4 చీరలు ఇదొక చీర తీసుకోవచ్చు.
ఎస్,
ఈ స్టైల్లో ఏంటంటే మనం చూపించేది ఏమైనా ఒక్కొక్క చీర చూపిస్తాం, కానీ ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది.
అవును. ఇప్పుడు ఈ బార్డర్స్ ఎక్కువ ఫ్యాషన్ అవుతున్నాయి బాబాయ్ గారు. నెక్స్ట్ కొంచెం ట్రెడిషనల్ లుక్ ఇది.
ఇది మీకు ఇది ట్రెడిషనల్ లుక్ అండి, with excellent maroon with
మెరూన్లో full gold.
మెరూన్లో full gold వస్తుందండి. గోల్డ్లో పర్పుల్ షేడ్ ఇచ్చాడండి.
ఇది అప్రాక్సిమేట్గా కాస్ట్ ఎంత ఉండొచ్చు బాబాయ్ గారు?
ఇవన్నీ వచ్చి 22 నుంచి మనకి 24 దాకా ఉంటాయండి ఇవన్నీ.
ఈ శారీ హైలైట్.
ఈ శారీ అనేది ఇది ఎక్స్ట్రా శారీ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైతే ఏంటంటే స్కిన్ కలర్కి దగ్గరగా కట్టుకునే వాళ్ళకి, పెళ్లి కూతురు అనే కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు, ఎప్పుడైనా ఈ శారీ అనేది కట్టుకోవచ్చు.
దీనికి డార్క్ కలర్ జ్యువెలరీ వేస్తే బాగుంటుంది.
ఇదేంటంటే డార్క్ కలర్ జ్యువెలరీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా అందరూ యాంటిక్ జ్యువెలరీ వాడుతున్నారండి.
అవును.
దాని మీద ఏంటంటే రిఫ్లెక్షన్ బాగుంటుంది. ఈ శారీ మీద యాంటిక్ జ్యువెలరీ రిఫ్లెక్షన్ బాగుంటుందండి. ఇది బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ దీని కాస్ట్ చెప్దాం బాబాయ్ గారు.
ఇది దీని కాస్ట్ వచ్చి మనకి మీరు చెప్తే నమ్మరు, ఇది 18,995.
ప్యూర్ పట్టులో ఇప్పుడు ఎక్కువగా సెలబ్రిటీస్ కట్టుకునే శారీ ఇది. బాగుంటుందండి. పెళ్లి కూతురుకైనా సరే, మనం పెళ్ళి అటెండ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే చాలా బాగుంటుంది ఈ శారీ. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఈ శారీ కూడా ఎంత బాగుంది చూడండి, మొత్తం వర్క్ వచ్చింది. ఇక్కడ ఫ్యాన్సీ sarees కూడా చాలా బాగుంటాయి. కిందేమో మనకి కంప్లీట్గా పట్టు చీరలు ఉంటాయి, పైనేమో fancy sarees ఉంటాయన్నమాట. మనకి 1500, 2000, 3000, 5000, 7000 అలా మన బడ్జెట్ని బట్టి అండ్ వర్క్ని బట్టి శారీ కాస్ట్ ఉంటుంది. ఇది అరౌండ్ మనకు ఒక 7000 అలా పడుతుంది. మొత్తం ఓవరాల్గా మనకి వర్క్ వచ్చింది. బ్లౌజ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి అండ్ బ్యాక్ కూడా వర్క్ వచ్చింది. బట్ నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేను ఇలా పేరప్ చేశాను. కరెక్ట్ సెట్ అయిపోయింది కదా బాబు.
చాలా బాగుందండి, ఆ కాంబినేషన్ బాగుంది.
<laughs> అవును,
ఇదేంటంటే టోటల్ గోల్డ్ అండి, అంటే బంగారం వర్ణంలాగా ఉంటుంది.
gold,
దీనికి ఏంటంటే మనకి కాంట్రాస్ట్ మెరూన్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, dark purple plus ఏంటంటే బార్డర్ కూడా ఏంటంటే ఆల్ ఓవర్ ఫ్లవర్స్ ఇచ్చాడండి బార్డర్లో.
purple, dark purple contrast వచ్చింది.
అదర్లాగా పూర్వంలాగా బార్డర్స్ కాకుండా ఇప్పుడు ఏంటంటే కస్టమర్ కూడా ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ అడుగుతున్నారు. బార్డర్స్ డిఫరెంట్గా ఉండాలి, కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉండాలని అవన్నీ దృష్టిలో పెట్టుకొని శేఖర్ గారు ఏం చేస్తున్నారంటే, అంటే మనం ఏం కస్టమర్కి కొత్త మోడల్స్ ఏమి ఇవ్వగలం, నా ఆలోచనతో ఈ మోడల్స్ అన్నీ రూపం చెందుతున్నాయండి.
అవును, అంటే ప్రజెంట్ ట్రెండీగా కావాలి అంటే వసుధ బ్రైడల్ స్టూడియోస్ విజయవాడ.
ఇదేంటంటే మనకి
మీరు ఇక్కడ లైఫ్ స్టైల్ బిల్డింగ్ ఉంది కదండి, ఆ లైన్లోకి ఎదురుగా ఉన్న లైన్లోకి వచ్చేస్తే కనుక మీకు వసుధ బ్రైడల్ స్టూడియోస్ కనిపిస్తుంది. అండ్ మధ్యలో మీకు సఖీ మ్యాచింగ్ సెంటర్ కూడా కనిపిస్తుంది. సఖీ అన్న వసుధ అన్న రెండు ఒకటే అన్నమాట. సో దీని కాస్ట్ ఎంత పడుతుంది బాబాయ్ గారు?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 22,000 పడుతుంది మేడం.
22,000. ఈ డార్క్ కలర్ ఈ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదా దీని మీద మీరు సింపుల్గా వర్క్ చేయించుకున్నా కూడా ఇలా అన్నమాట శారీ అంతా, లేదా ప్లేన్ తీసుకొని వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇది maroon gold.
Maroon gold.
Almost 2 years అయినా కూడా మీరు ఫస్ట్ టైం నాతో వీడియో చేస్తున్నారు కదా ఇక్కడ.
అవునండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అంటే ఎప్పుడు శేఖర్ గారే చేస్తారు, శేఖర్ గారు అవైలబిలిటీలో లేరండి.
అవును అవును
సో ఆయన లేరు కాబట్టి ఏంటంటే నేను ఏం చేస్తున్నాను, ఇదేంటంటే ఇది మెరూన్ గోల్డ్ అంటారండి,
అవును. మెరూన్ గోల్డ్లో అది కూడా కొంచెం మంచి.
విత్ వీవ్స్ డిజైన్ అనమాట. వీవ్స్ డిజైన్ మన అలలాగా ఎలా వస్తుంది ఏంటంటే వీవ్స్ డిజైన్లో కూడా ఆ డిజైన్ కానీ ఫ్లవర్ కానీ ఆ క్లారిటీ తీసుకొచ్చాడు మేడం. ఇవన్నీ ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి 22 నుంచి 25 లోపు ఉంటాయండి ఇవన్నీ.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి ఈ శారీ ఫీల్డ్లో ఉన్నారు?
ఈ ఇయర్ అరౌండ్ 40 ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
40 ఇయర్స్ నుండి. అంటే ఒక కస్టమర్ రాగానే వాళ్ళ టేస్ట్ మీకు తెలిసిపోతుంది కదా, ఒక 2-3 చీరలు చూడగానే మీకు అర్థమైపోయి సేమ్ అలాంటి శారీ.
వాళ్ళ అభిరుచిని బట్టే మనం చూపిస్తే కదండి వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు అన్ని చీరలు వేసేస్తే కొనరండి, కస్టమర్ మాట తీరు బట్టి వారికి ఇలాంటి కొనుక్కుంటారు, వాళ్ళకి ఇలాంటి మోడల్స్ నచ్చుతాయి అనే దానికి ఏంటంటే మనం చూపించగలుగుతాం. అది మేము చేసే సర్వీసే మాకు కస్టమర్ని తెచ్చిపెడుతుంది.
మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్ గారు? అంటే ఎన్ని జంటలకు మీరు చీరలు ఇచ్చింటారు, ఎన్ని పెళ్లి కూతుర్లకు చీరలు ఇచ్చి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఎందుకంటే నేను పెళ్లి కూతురికి ఇచ్చాను, వాళ్ళ అమ్మాయికి ఇచ్చాను, వాళ్ళ అమ్మాయికి కూడా ఇచ్చాను.
<laughs>
3 తరాలు కవర్ చేశాను నేను.
అంటే ఒక ఆడపిల్లకి ఇప్పుడు చీర కట్టించిన దగ్గర నుండి పెళ్లి కూతురు, శ్రీమంతం, మళ్ళీ అన్ని ఫంక్షన్స్కి ఇలా పట్టు చీరలు తీసుకెళ్తూ ఉంటారు, మీరు సెలెక్ట్ చేస్తుంటారు, ఇస్తుంటారు.
మాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. కస్టమర్ ఏంటంటే మా దగ్గరకు వచ్చిన కస్టమర్ వెళ్ళేటప్పుడు సంతృప్తిగా చెందితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అసంతృప్తిగా మాత్రం ఏ కస్టమర్ వెళ్ళకూడదండి, సంతృప్తిగా వెళ్ళాలనేది శేఖర్ గారి మెయిన్ మోటివ్. అది అడగండి సార్.
ఒక క్వశ్చన్ అడగనా? ఇంతమంది కస్టమర్స్కి మీరు శారీ సెలెక్ట్ చేసి ఇస్తుంటారు కదా, మరి పిన్ని గారికి మీరు సెలెక్ట్ చేస్తారా?
ఇప్పుడు మీ తెలియదు ఏముందండి, ఇప్పుడు మనం తీసుకెళ్తే వాళ్ళకి ఉందంటారు. అందుకంటే ఎవరి సెలక్షన్ వాళ్ళు చేస్తేనే అందం అండి.
సో తీసుకొస్తారు షాప్కి పిన్ని గారిని.
మనం షాప్ తీసుకొస్తాను, వారికి నచ్చింది తీసుకుంటారు.
నైస్ కదండి, ఈ ఎక్స్పీరియన్స్ కావాలి మనకి. నెక్స్ట్
ఇదేంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే రిసెప్షన్కి డిఫరెంట్గా అడుగుతారండి మేడం. డిఫరెంట్గా ఏంటంటే కొద్దిగా ప్యాస్టల్ కలర్స్లో ఇప్పుడు ఏంటంటే ఇది ఎక్సలెంట్ మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ కాదు, ఎల్లో కాదు, హల్దీకి కూడా వాడుకోవచ్చు అండి.
ఇది హల్దీకి కూడా వాడుకోవచ్చు బాబాయ్ గారు.
విత్ లావెండర్ మిక్స్ అండి. ఇది
అండ్ ఈ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చి దీనికి మనకి బార్డర్ అలా ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే ఆప్షన్ ఇంకా మనకే వర్క్ చేయించుకున్నా పెయింట్ చేయించుకున్నా ఏదైనా చేయించుకోవచ్చు.
చాలామంది ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ పెయింట్ చేయించుకుంటున్నారండి, బ్లౌజ్కి పెయింట్ చేయించుకుంటున్నారని చెప్పి అట్లా మనం ప్లెయిన్గా వదిలేసాం.
పెయింట్ చేయించుకున్నా.
ఆ బార్డర్ వస్తే దానికి ఏమన్నా మళ్ళీ ఏమన్నా ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా ప్లెయిన్గా వదిలేసింది జరిగింది.
సో మంచి ఎల్లోకి లైట్ లైలాక్ కలర్ అంటారా, Lilac colour combination.
Lilac colour. ఈ లైలా కలర్లో కూడా మనకి ఈ ఎల్లో టచ్ చేశాడు మేడం, మీనాకారి ఎల్లో టచ్ చేశాడు.
మరి బార్డర్ కూడా డిఫరెంట్ ఉంది, మీనాకారి. అవును. దీని కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
ఇది కాస్ట్ వచ్చి మనకి అప్రాక్సిమేట్లీ ఇది వచ్చి 24,995 అండి.
అంటే 25,000 అనుకోండి. మరి ఎక్కువ వెయిట్ లేదు, లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది డే అంతా కట్టుకోవడానికి,
లైట్ వెయిట్. ఇవన్నీ ఏంటంటే మన మెహందీకి కానీ సంగీత్కి కానీ లేకపోతే రిసెప్షన్కి కానీ ఇలాంటివి బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది కొంచెం మనకి హెవీ లుక్లో ఇచ్చే మీనాకారి వర్క్ ఉంది దీనిపైన.
చాలామంది ఏంటంటే మీనాకారిలో కొద్దిగా హెవీ డిజైన్స్ అడుగుతుంటారు మేడం. వారి కోసం కూడా ఏంటంటే కొంతమంది దృష్టిలో పెట్టుకొని చేయం కదా, అందరిని దృష్టిలో పెట్టుకునే కదా తయారు చేయిస్తాం. అలాంటి వాళ్ళకంటే కొద్దిగా హెవీగా ఉండాలి, మనం కట్టుకుంటే బాగుండాలి, మళ్ళీ ఓవర్గా గాడిగా ఉండకూడదు.
ఇది కూడా మనకి 30 లోపల వచ్చేస్తుందా?
ఇవన్నీ వచ్చేసేసి 25 లోపే వస్తాయి మేడం. ఇవన్నీ మనకి 23, 24 ఆ రేట్లోనే వస్తాయండి.
25లో. ఇది ఒకసారి ఇటు పట్టుకోండి మీరు ఇలా.
తప్పకుండా
saree అంతా మనకి ఇలా ఉంటుంది.
saree అంతా ఇచ్చాడండి మనకి, మధ్యంతా ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి.
ఇది మార్నింగ్ అయినా బాగుంటుంది, నైట్ ఫంక్షన్కి అయినా కూడా బాగుంటుంది.
మార్నింగ్ మ్యారేజ్కి అయినా కట్టుకోవచ్చండి, ఈవినింగ్ మ్యారేజ్ కానీ రిసెప్షన్స్ కానీ కట్టుకోవచ్చండి.
ఇందులో మనకి టిష్యూ బూటాతో ఇచ్చాడు. కావాలి అంటే పింక్ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
దీంట్లో స్పెషాలిటీ అంటే ఇందులో చాలా వేరియస్ మోడల్స్ కూడా ఉన్నాయి.
ఓ అవునా, ఓకే. కొంచెం చిన్న పట్టు చీరలు అంటే కనుక ఇలా, అంటే ఇప్పుడు పెళ్లి కూతుర్లు 4-5 ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఈవెంట్స్ ఉంటాయి కదా.
ఇవన్నీ ఏంటంటే టోటల్ లైట్ వెయిట్ వస్తుందండి.
దీన్ని ఆర్ని పట్టు అంటారా బాబాయ్ గారు, కంచి పట్టేనా?
ఇవన్నీ కంచిపట్టులోనేనండి. ఇది వచ్చేసి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి మేడం.
కంచి పట్టులోనే.
ఇవన్నీ ఏంటంటే మనకి 10,000, 11,000, 12,000 ఆ రేట్లో వస్తాయండి.
అబ్బాయి ఎంత బాగుందో ఈ కాంబినేషన్ కదా.
దీంట్లో ఏంటంటే సిల్వర్ బ్రాడ్ చెక్ మీద బుటీ వర్క్ ఇచ్చాడండి, బ్రాడ్ బుటీ వర్క్ ఇచ్చాడు. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఇదే స్టైల్లో ఇప్పుడు ఈ హల్దీకి ఎక్కువ అడుగుతున్నారండి. అదివరకు ఏంటంటే
ఇది అప్పట్లో ట్రెడిషనల్గా కట్టుకునే చీర.
ట్రెడిషనల్గా అడుగుతున్నారండి. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే పాత పద్ధతిలోకే కస్టమర్ వెళ్ళారు, ట్రెడిషనల్ అడుగుతున్నారు.
కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్యాక్గ్రౌండ్ జరీ స్ట్రైప్స్ ఇస్తూ దాని మీద స్మాల్ బుట్టి ఇచ్చారండి.
ఇది చూస్తే బ్రాహ్మణ్ లుక్ ఎక్కువగా అలా కట్టుకునే పెళ్ళికి టచ్ ఇచ్చేలాగా ఉంది. సింపుల్ అండ్ ఆ స్టైలే వస్తుంది.
ట్రెడిషనల్ అంటే ఆ స్టైలే వస్తుంది కదండి.
ఇది కూడా బాగుంది, లైట్ లైలాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో.
ఇది
చూడండి, లైట్ లావెండర్కి డార్క్ మంచి వైన్ కలర్ కాంబినేషన్లో అద్దరిపోయింది. ఈ శారీ కూడా మనకు ఒక 12-15 వేలు ఉంటుందా?
అంతే మేడం, ఇవన్నీ అంతే. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ చెక్స్ అడుగుతారండి, పప్పీ చెక్స్ అడుగుతారు, చిన్న చెక్స్.
ఇప్పుడు చెక్స్ మనకి చాలా పప్పీ చెక్స్. ఓకే ఓకే,
ఈ పప్పీ చెక్స్ అడుగుతారండి. ఈ పప్పీ చెక్స్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఇది మోడల్గా ఫ్యాషన్ అయిందండి మేడం.
ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయింది. ఇది సింపుల్గా ఇలా బ్లౌజ్ కుట్టి చేసుకుంటే బాగుంటుందండి. దీనికి హెవీ వర్క్ అట్లా ఏం అవసరం లేదు.
దీనికి వర్క్ అక్కర్లేదండి.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది అనమాట. దీన్ని పప్పీ చెక్స్ అంటారంట, మనం ఏమో చిన్న చెక్స్ అంటాం కదా. శారీ అంతా ఇలాగే ఉంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ వస్తాయి బాబాయ్ గారు?
ఇందులో మనకి 5-6 కలర్స్ వస్తాయండి ఇందులో.
5-6 కలర్స్ వస్తాయి.
అందులో అంటే పేస్ట్లు కావాలంటే పేస్ట్లు ఇస్తాము, బ్రైట్ కావాలంటే బ్రైట్ ఇస్తాము, రెండు ఇస్తాము.
ఈ శారీ కాస్ట్ 12,500 ఉందండి, ఇందాకే చూసాను, 12,495. ఇందులో చిన్న చెక్స్లో ఇది బాగుంది బాబాయ్ గారు, ఒకసారి చూడండి.
ఇప్పుడు మనం చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు బార్డర్లు చూపిస్తుంటారు, చిన్న బార్డర్లో మీ దగ్గర ఏం లేవా? అందులో ఏంటంటే కొంతమంది ఏంటంటే ప్యాస్టల్స్ అడుగుతూ ఉంటారు అన్నమాట.
పేస్టల్లో చిన్న బార్డర్ భలే ఉంది ఇది.
చిన్న బార్డర్
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు.
ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇది బాగుంది, కలర్ కూడా చాలా డీసెంట్ ఉంది.
ఇవన్నీ డిజైనర్స్ అండి. ఇందులో కూడా ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
ఇంత చిన్న బార్డర్ అయితే కాస్ట్ ఎంత ఉంటుంది బాబాయ్?
ఈ కాస్ట్ వచ్చేసేసి మనకి 10,000 11,000 ఆ రేట్లు పడతాయండి ఇవన్నీ. ఎందుకంటే ప్యూర్ ఇస్తున్నాం కాబట్టి, ప్యూర్ కాదనుకోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఏంటంటే ఆ మాత్రం మినిమం కాస్ట్ ఉంటుందండి.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కదా,
ఇదొకటి మనకి పిస్తా కలర్ వస్తుందండి,
బార్డర్ లేదు అసలు, బార్డర్ లేని ఫీలింగ్ ఉంది కానీ బట్ బార్డర్ ఉంది.
బార్డర్ ఉందండి, పిస్తా కలర్ వస్తుంది మేడం ఇది.
కచ్చకాయ కలర్ అంటారు ఇది, అదేనా? కాదు కదా, అదేనా?
అలాగే కాదు అంటే కొద్దిగా జనాలకి పిస్తా అంటే అర్థమవుతుందని చెప్పి పిస్తా కలర్ అని చెబుతాం.
అవును అవును అవును. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పేస్టల్ కలర్ కట్టుకుంటే మటుకి చాలా బాగుంటుంది.
ఈ బార్డర్ మీద ఏమి ఇచ్చాడంటే లీవ్స్ ఇచ్చాడండి. బార్డర్ మీద ఏంటంటే ఆ డిజైన్ క్లారిటీ బార్డర్ కనపడటం కోసం అనేది మీరు అన్నారు చూసారా, ప్లెయిన్లా కనపడుతుందని.
మొత్తం లీవ్స్. అవును,
అలా కస్టమర్కి ఐడియా ఉంది.
హాయిగా ఉంటుంది. అంటే ఈవెంట్ మొత్తం కట్టుకోవడానికి ఈజీగా క్యారీ చేయొచ్చు.
రోజంతా కట్టినా కూడా కట్టినట్టు అనిపించిందండి ఇది.
ఇది కాంట్రాస్ట్లో చూద్దాం, డార్క్ బ్లూకి కాంట్రాస్ట్,
ఇప్పుడు కస్టమర్లు కూడా కొత్త కొత్త కాంట్రాస్ట్ అడుగుతున్నారండి. అదివరకు ఏంటంటే పింక్ కలర్, రెడ్ అవి వచ్చేవి కదండి.
గ్యాప్ బార్డర్ మళ్ళీ ఫ్యాషన్ అయింది.
ఇప్పుడు అలా కాకుండా కొత్త కొత్త బార్డర్స్ అనమాట. ఇది బిస్కెట్ కలర్ వస్తుందండి, ఎక్సలెంట్ వైలెట్కి బిస్కెట్ కలర్ అండి విత్ కాంట్రాస్ట్.
బిస్కెట్ కలర్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలాగే బిస్కెట్ కలర్ వచ్చింది, కొంచెం మంచి క్రీమిష్. ఇవి కూడా మనకి 12 ఆ రేంజ్లో ఉంటాయి.
11, 12 అండి. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం.
ఇందులో ఇంకో కలర్ చూపించండి, పింక్, సారీ ఎల్లోకి
ఇది బుటా ఇవ్వలేదు మేడం, దీనికి ఓన్లీ చెక్ ఇచ్చాడు, ఓన్లీ స్మాల్ చెక్ ఇచ్చాడు. అంటే ఆ క్లారిటీ చూడండి, ఆ కలర్కి ఆ కాంబినేషన్ అసలు ఎంత క్లారిటీ ఉంది అండి ఇది శారీ.
పప్పి చెక్స్ కాదు ఇవి, చిన్న కొంచెం కలర్ కాంబినేషన్ బాగుంది, కట్టుకుంటే ఆ ప్యూర్ తెలిసిపోతుంది.
ఇప్పుడు కొంతమంది అడుగుతుంటారండి మాకు వితౌట్ బార్డర్ కావాలని. ఆ వితౌట్ బార్డర్ కావాలని వాళ్ళకి ఇది ఒక డిఫరెంట్ డిజైనర్ పట్టు చీరలాగా కొద్దిగా హల్దీ ఫంక్షన్ కానీ మెహందీ కానీ మంచి ఆనియన్ పింక్ అండి.
డిజైనర్ పట్టు చీర లాగా మంచి ఆనియన్ పింక్ కదా.
ఇది ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు.
అండ్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వచ్చింది మేడం.
శారీ అసలు కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ.
ఇది ఒకటి వచ్చింది మేడం. ఇది బ్రాడ్ చెక్ అంటారండి. ఇది మన ట్రెడిషనల్లో బ్రాడ్ చెక్లో విత్ మీనాకారి ఇచ్చాడండి, మీనా వర్క్ ఇచ్చాడు. బుటీస్లో మీనా వర్క్ ఇచ్చాడండి.
దీంట్లో మళ్ళీ మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇందులో బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది అంటే బ్రాడ్ స్ట్రైప్స్ ఇచ్చాడండి, ఎందుకంటే ఇక్కడ చెక్ స్టైల్లో ఇచ్చాడు కాబట్టి బ్రాడ్ స్ట్రైప్ ఇచ్చాడు. అది ఈ స్టైల్లో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి 9, 10 ఆ రేట్లో వస్తాయి మేడం. ఇవి డిజైనర్స్ మేడం. ఇది అంటే కొత్తగా సరికొత్తగా కాంబినేషన్ మెరూన్కి చాక్లెట్
ఇప్పుడు ఉగాది వస్తే కొత్త పట్టు చీరలు కట్టుకుంటారు కదా, ఉగాదికైనా గృహప్రవేశాలకి సత్యనారాయణ వ్రతాలు చేస్తారు, శ్రీరామనవమి వస్తుంది.
గృహప్రవేశానికి కానీ అక్కడ
ఇదిగోండి బ్లౌజ్.
ఇది గృహప్రవేశం కోసమని స్పెషల్గా తెప్పించామండి ఈ sarees.
ఓకే,
ఇవన్నీ మనకి 11, 12 వస్తాయండి.
చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
చూడటానికి సింపుల్గా ఉంటుందండి, కడితే గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇది ఇవన్నీ మనకు వచ్చి 11,000, 12,000 ఆ రేట్లో వస్తాయండి.
ఓకే, బ్లౌజ్ అండ్ కంప్లీట్ చీర.
ఇప్పుడు చాలామంది ఏంటంటే కొద్దిగా యానిమల్స్ డేటెడ్ కడుతూ ఉంటారు, వాళ్ళ కోసం అనేది ఇది ఒక డిఫరెంట్ స్టైల్.
అవును,
ఇవన్నీ వచ్చి మనకి 15, 16, 17 ఆ రేట్ పడుతుంది మేడం. ఇది ప్యూర్ 100% హ్యాండ్లూమ్ saree అండి మనకి.
ఓకే.
ఇప్పుడు మీరు చాలామంది అడుగుతారు, మీరు అన్నీ 10,000 15,000 చూపిస్తారు చూసారండి. కొద్దిగా మీడియం రేంజ్ వాళ్ళకి కూడా ఏంటంటే డిఫరెంట్గా కట్టుకోవాలనుకుంటే ఇవన్నీ 7,000 8,000 మధ్యలో వస్తాయి మనకి.
ఇవి 7-8కి వచ్చేస్తుందా బాబాయ్ గారు?
7, 8కి వచ్చేస్తుందండి ఇవన్నీ.
ఇది కంచిపట్టు చీరలో ఆర్ని పట్టు అట్లా డిఫరెంట్ పట్టు అంటారు కదా, అలాగా? లేకపోతే కంచిపట్టు చీర?
కంచిపట్టేనండి మేడం, మనం మోస్ట్లీ మెయింటైన్ చేసేది కంచిపట్టే మెయింటైన్ చేస్తాము. మీకు ఆరణీలో కూడా చూపిస్తాను ఈ స్టైల్లో. ఇట్లా ఇందులో దాదాపు ఏంటంటే మనకి 20 కలర్స్ వస్తాయండి.
ఇది బాగుంది కలర్ కాంబినేషన్.
చాలా. ఇప్పుడు మీరు నన్ను ఇందాక నుంచి ఆర్ని ఆర్ని అంటున్నారు కదా, ఇది ఆర్ని పట్టండి,
ఆర్ని వేరే, ధర్మవరం వేరే, కంచిపట్టు వేరే, గద్వాల్ వేరే.
కంచిపట్టు వేరే. ఆర్నీలో ఏంటంటే డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. కంచిపట్టులో డిఫరెన్స్కి డిజైన్స్కి ఆర్నీలో డిజైన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇది ఓకే. ఇది బ్లౌజ్ కంచిపట్టు లాగా హెవీ కాకుండా decent, simple.
Decent and simple. ఇవన్నీ మనకి 10, 11 ఆ రేట్లో వచ్చేస్తాయి మేడం.
Okay,
ఇది ఒక స్టైల్ చూడండి మీకు. అదే పూర్వం అంటారు డాలర్ బుట్ట అనేవాళ్ళు, ఆ డాలర్ బుట్ట స్టైల్లోనే ఇది డిజైనర్ పీస్.
డిఫరెంట్.
బాగుంది కలర్ కాంబినేషన్.
అంటే ఇప్పుడు సిల్వర్ అనేది కొద్దిగా బాగా ట్రెండింగ్లో ఉంది. ఆ సిల్వర్లో కూడా మనమే డిఫరెంట్గా ఎందుకు తయారు చేయాలి. ఇది స్ట్రాబెర్రీ కలర్ వస్తుంది మేడం. ఇది టోటల్ సిల్వర్ చెక్ బుట్ట, స్ట్రాబెర్రీ కలర్ అండి. అంటే రాణి పింక్ కాదు,
Different cherry red టైప్లో ఉంది.
different colour, చెర్రీ కలర్ లాగా వస్తుంది మేడం ఇది.
ఈ కలర్ కూడా బాగుంది బాబాయ్ గారు.
ఇవన్నీ ఆర్నీలో వస్తాయి మేడం మోడల్స్. ఇవన్నీ 9, 10 నుంచి 12 లోపు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్.
ఇది బ్లౌజ్
ఇప్పుడు మీరు చాక్లెట్ కలర్ బ్లౌజ్ చూసారు కదా, ఇప్పుడు చాక్లెట్ కలర్ saree చూపిస్తాను, మెరూన్ చాక్లెట్.
మంచి డార్క్ బ్రౌన్ చాక్లెట్ కలర్ బాగుంది. దానికి ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది.
ఇది ఓపెన్ బార్డర్స్ అండి. అంటే బార్డర్ రాకుండా ఇది ఒక డిఫరెంట్ స్టైల్. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి ఆర్లీలోనే వస్తాయండి. కంచిపట్టులో వచ్చేసరికి ఏంటంటే బార్డర్స్ ఓపెన్ బార్డర్స్ వస్తాయి తప్ప ఈ స్టైల్ వచ్చే కానీ మన టెంపుల్ బార్డర్ స్టైల్ అని ఇట్లా డిఫరెంట్గా వస్తాయి.
ఇది ఆర్ని పట్టు
ఇదిగోండి, ఇది ఒక స్టైల్.
సింపుల్, అసలు ఎవరు కట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది.
అది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
ఇప్పుడు ఆఫ్ వైట్లో కొద్ది కొత్త కాంబినేషన్ అడుగుతున్నారండి. ఇది ఆఫ్
నైట్ ఫంక్షన్ ఉంది, నైట్ పెళ్ళికి వెళ్ళాలి అనుకునేటప్పుడు కట్టుకుంటే చిలక పచ్చ కలర్.
వైట్కి చిలకపచ్చ, ఆఫ్ వైట్కి చిలకపచ్చ వస్తుందండి ఇది.
ఒక బ్లౌజ్, కంప్లీట్ బ్లౌజ్ ఇలా వస్తుంది. saree అంతా ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే పెళ్లి కూతురు తల్లికి కానీ వాళ్ళ అత్తగారికి కానీ ఆడపడుచులు కానీ వాళ్ళ పెట్టాలకి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే కుప్పడంలో లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్గా తెప్పించామండి అవి.
కుప్పడము యంగ్స్టర్స్ కూడా కట్టుకుంటున్నారండి ఇప్పుడు, ఎక్కువ ఫ్యాషన్ అయింది.
ఇప్పుడు అందరూ కడుతున్నారు.
అవి తీసుకొని లంగా ఓణీలు కుట్టిస్తున్నారు అమ్మాయిలకి,
ఒకసారి రెండుసార్లు కట్టి మన లాంగ్ ఫ్రాక్స్ అలాగా కూడా కుట్టిస్తున్నారు.
అలా కుట్టిస్తున్నారు. అవును, కుప్పడంలో కొన్ని sarees చూద్దామండి.
అందులో కొద్దిగా మీకు నేను డిఫరెంట్గా చూపిస్తానండి మీకు. ఎందుకంటే బుటీ స్టైల్ అనేది ఏంటంటే కామన్గా ఇప్పుడు వచ్చేదండి ఇది. ఈ స్టైల్ డిఫరెంట్ ఏంటంటే ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ.
భలే ఉంది, ప్లెజెంట్ కలర్ కదా బాబాయ్ గారు.
ఇవన్నీ మనకి 5-6 థౌసండ్ ఆ రేట్లోనే వచ్చేస్తాయండి madam.
5,000 to 6,000.
అంటే రేటు చిన్నగా ఉంటుంది, కడితే ఘనంగా ఉంటుంది.
భలే చెప్పారే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది ఎక్సలెంట్ రెడ్ అండి, రెడ్కి Blue colour combination.
రెడ్కి మంచి blue colour combination. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి మనం చీరలు పెట్టాలి అనుకుంటే చాలా బాగుంటాయి, వాళ్ళకు కూడా నచ్చుతాయి.
ఇదొక డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది.
ఈ
కుప్పడంలో ఈ pink green, pink yellow green, cream and pink colour combination ఎప్పుడు బాగుంటుంది.
ఎప్పుడు ఏంటంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. ఇటువంటి కాంబినేషన్స్ ఏంటంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి.
మరి సమ్మర్లో ఇప్పుడు పెళ్ళిళ్ళకి పెద్దగా కాకుండా ఇలా కట్టుకునే వాళ్ళు చాలా మంది ఇష్టపడతారు, హాయిగా ఉంటుంది,
ఎందుకంటే ఏంటంటే ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటేనంటే రోజంతా కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టు విసుగురాదు, కట్టుకున్నట్టు అనిపించదు.
విసుగురాదు.
ఇది ఒకటి సంపెంగ రంగు అండి.
అవును,
కుప్పడంలో చాలా రేర్గా వస్తుంది. అంటే పట్టులో అయితే వస్తుంది కానీ కుప్పడంలో అటగా రేర్ కలర్సే మేము తెప్పిస్తాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పీకాక్ కలర్ అండి ఇది. ఇప్పటిదాకా మనం చూడలేదు, మీకు వీడియోలో మనం చూడలేదు. ఇది ఒకటి చూడండి,
పికాక్కి మంచి రెడ్.
మంచి రెడ్ కలర్,
ఇదైతే అసలు రెడ్కి.
టోటల్ సిల్వర్ అండి ఇది. ఇప్పటిదాకా మనం గోల్డ్ చూసాం కదండి, ఇది సిల్వర్ వస్తుంది మేడం.
సో షాప్లో ఉన్నాయి కొన్ని కవర్ చేసాం. బాబాయ్ గారు, ఇప్పుడు మన వసుధాలో ఏ రేంజ్ నుండి పట్టు చీరలు స్టార్ట్ అవుతాయండి?
మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అన్నీ స్టార్టింగ్ వచ్చి మనకి 7,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇవన్నీ మనకి
ఇవన్నీ టోటల్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ శారీ, హ్యాండ్మేడ్.
సాఫ్ట్ పట్టులు.
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు వస్తాయండి.
ఇవన్నీ లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టులు అనమాట. అంటే
ఇది సాఫ్ట్ పట్టు వస్తాయండి ఇవన్నీ. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకి 3-4లోనే వచ్చేస్తాయి సాఫ్ట్. మన దగ్గర మార్కెట్లో ఏంటంటే 5-6 థౌసండ్ అమ్ముతుంటారు, కానీ మన దగ్గర ఏంటంటే 3-4లోనే వచ్చేస్తాయి.
ఇవి సెమీ గద్వాల్.
ఇది సెమీ గద్వాల్ అండి. సెమీ గద్వాల్ వచ్చి ఇది వచ్చి మనకి 3,000 పడుతుంది.
ఇలా మీరు ఇక్కడ చూస్తే 3000 అలా పడుతుంది.
మీరు ఎలా వచ్చారు కదా, ఇది కూడా చూద్దాం. ఇది హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి.
ఇవన్నీ హ్యాండ్లూమ్లో మంగళగిరి.
ఇది హ్యాండ్లూమ్ కాటన్ వస్తే మాధవరం వస్తుంది, గుంటూరు వస్తుంది, మంగళగిరి వస్తుంది, మనకి చీరాలు వస్తుంది, అన్నీ ఉంటాయండి. హ్యాండ్లూమ్ సంబంధించింది ప్రతి ఐటెం మన దగ్గర ఉంటుంది.
ఇక్కడ అన్నీ మనకి పట్టు చీరలు ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇటు సైడ్ వస్తే కనుక ఇవన్నీ కంచి పట్టు చీరలు, ఇంకా గద్వాల్ sarees.
ఇక్కడి నుంచి పట్టు చీరలు అన్నీ స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ ఇందాక మీరు చూసారు కదా, ఇవి కుప్పడం sarees వస్తాయి మేడం. ఇవి గద్వాల్ అండి. ఇది ఇవన్నీ ఏంటంటే డిజైనర్స్ మేడం.
కుప్పడం.
ఇవన్నీ మనకి 10 నుంచి 20 వరకు designer sarees వస్తాయి.
ఇలా ఎప్పటికప్పుడు పట్టు చీరల కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. మార్కెట్లో ట్రెండ్కి తగ్గట్టుగా అలాగే ట్రెడిషనల్గా కావాలి అంటే వసుధా బ్రైడల్ స్టూడియో పట్టు చీరలతో ఎప్పుడు రెడీగా ఉంటుంది. అడ్రస్ నోట్ చేసుకున్నారు కదండి, మనకి విజయవాడలో లైఫ్ స్టైల్ బిల్డింగ్ అపోజిట్ రోడ్లో ఉంటుందన్నమాట వసుధా బ్రైడల్ స్టూడియోస్. డీటెయిల్స్ అన్నీ నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. పట్టు చీరలు కావాలి అన్నా, fancy sarees కావాలి అన్నా, ఆఫీస్కైనా సరే ఏ ఏ sarees కావాలి అన్నా వసుధా బ్రైడల్ స్టూడియోకి విజిట్ చేయండి. Thank you. మళ్ళీ కలుద్దాం. బాయ్.